డెబ్బై ఐదేండ్ల స్వాతంత్ర భారత చరిత్రలో రైతుకు పెట్టుబడి వ్యవసాయానికి ఇచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, మొట్టమొదటి నాయకుడు కేసీఆర్. అయితే డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయడానికి కల ప్రేరణ అయింది. అసలు ఆ పథకం ఎందుకు తేవాల్సి వచ్చింది? అది చెప్పకపోతే, ఆనాటి పరిస్థితులు ఆకలింపు చేసుకోకపోతే, బ్యాక్గ్రౌండ్ అర్థం కాకపోతే, పథకం ఎందుకు ప్రారంభించాల్సి వచ్చిందో దాని నేపథ్యం తెలియకపోతే మనం ఏం మాట్లాడతాం అధ్యక్ష? నీతులు మాకే కాదు కదా చెప్పాలి విప్ గారు, మీరు మీ సభ్యులకు కూడా చెప్పాలి. మరి మేము వడ్లే కొనలేదట, మేము కొననేయలేదు, సాగు వ్యవసాయమే జరగలేదు, పద్ధతి కాదు. దయచేసి మీరు మీ సభ్యుల దిక్కు చూసుకొని వాళ్ళతో నేర్పించి ట్రైనింగ్ ఇచ్చారు అధ్యక్ష రెండు రోజులు. మరి వాళ్ళకి ట్రైనింగ్ చక్కగా ఇచ్చింటే బాగుండేది కదా అధ్యక్ష. చిన్న రైతు పెద్ద రైతు అన్న తేడా లేదు అధ్యక్ష. ముప్పై నలభై ఎకరాలున్న రైతు కూడా తెలంగాణలో, నేను చెప్పేది వాస్తవం కాకపోతే revanth reddyని అడగండి, ఎందుకంటే ఆయన మహబూబ్నగర్ జిల్లా వలసల జిల్లాగా పేరుపడ్డ జిల్లా. ప్రతి సంవత్సరం పద్నాలుగు లక్షల పద్నాలుగు లక్షల మంది వలసపోయే జిల్లా అధ్యక్ష.
ktr ktr గారు సభానాయకుడు revanth reddy అని ఏకవచనంతో మాట్లాడకండి.
అధ్యక్ష గౌరవం అనేది రైట్, గౌరవం అనేది అధ్యక్ష, గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి అధ్యక్ష.
సభానాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, గౌరవం ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇస్తే ఇస్తే ఇస్తాం, మేము కూడా ఇస్తాం. ఇవ్వకపోతే కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము కూడా అట్లే మాట్లాడాల్సి వస్తుంది అధ్యక్ష. దానికి మేమేం చేయలేం అధ్యక్ష. ఇరవై ముప్పై నేనేం తిట్టలేదు కదా అధ్యక్ష. నేనేమన్నా అధ్యక్ష, పేరు పెట్టి ఆయన పేరు పెట్టి పిలిచిన గంతే కదా
ఏకవచనం ఏ అదే ఏకవచనంతో పిలవకండి. మీరు చాలా మీరు చాలా సౌమ్యులు, సీనియర్ సభ్యులు.
అధ్యక్ష. Okay okay right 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 right.